యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. ఇప్పుడు మనం యెషయా నుండి మలాకి యొక్క వరుస క్రమ వివరణ నేర్చుకోబోతున్నాము. మనము ప్రీవియస్ క్లాస్లో ఆదికాండం నుండి ఎస్తేరు ఒక క్లాస్లో దాని వరుస క్రమ వివరణ విని ఉన్నాము. అలానే యోబు నుండి పరమగీతం వరకు కూడా రెండో క్లాస్గా విని ఉన్నాము. ఈ రోజున మూడో భాగంలో యెషయా నుండి మలాకి వరకు మూడో భాగం వినబోతున్నాము. అందరూ శ్రద్ధగా వినండి. నేను ప్రీవియస్ క్లాస్ యొక్క వాటి గురించి అంటే వివరించను, అంటే వాటి గురించి ఏం జరిగింది అని అంటే పరిచయం లాగా నేను ఏం చెప్పను. ఎందుకంటే మనం వాటి గురించి మాట్లాడుకుంటాం లేట్ అయిపోతుంది. కాబట్టి మీరు వినని వాళ్ళైతే ఆ ప్రీవియస్ క్లాసెస్ వినండి దయచేసి. ఇప్పుడు మాత్రం యెషయా నుండి మలాకి వరకు మనం వింటాం. ఎందుకంటే మళ్ళీ వాటి గురించి ఆలోచిస్తే మనకి ఇంకా టైం లేట్ అవుతుంది. ఓకే, లేట్ చేయకుండా మనం క్లాస్ రూమ్కి వెళ్ళిపోదాము. యెషయా నుండి మలాకి వరకు వీటన్నింటి కూడా ప్రవక్తల గ్రంథాలుగా మనం విభజించుకున్నాము. మనము బైబిల్ ఎంత చదివితే ఎందుకు అర్థం కావట్లేదు అనే దాంట్లో మనం మూడు భాగాలు మాట్లాడుకున్నాము. ఆ మూడు భాగాలు కూడా వినండి కంపల్సరీ. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి వింటే మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ మనం బైబిల్ ఎందుకు అర్థం కావట్లేదు చదివితేనే అని నేను ఆ క్లాసెస్ రెండు చెప్పాను, రెండు టూ పార్ట్స్ అంటే మొత్తం మూడు భాగాలు, కానీ టూ క్లాసెస్ చెప్పాను. సో దయచేసి వినండి, ఎందుకంటే అది తెలియాలి ఫస్ట్ మనకి ఎందుకు అర్థం కావట్లేదు అని తెలిస్తే మనం ఎలా చదువుకోవాలో అర్థమవుతుంది. మనకు ఎందుకు అర్థం కావట్లేదో తెలియకుండా ఎలా చదవాలో తెలుసుకుంటే ఏం లాభం. కాబట్టి అందరూ కూడా దయచేసి వాటిని వినండి, ఇంకా మీకు చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం యెషయా నుండి మలాకి వరకు నేర్చుకోబోతున్నాము. దీంట్లో మనకు యెషయా నుండి మలాకి వచ్చేసి మనకు ఈ పుస్తకాలలో మనకు మొత్తం రెండు భాగాలు కూడా కనిపిస్తాయి దీంట్లో. అదేంటంటే ఒకటో భాగం ఏంటంటే రెండవ రాజుల గ్రంథంలో భాగమైన పుస్తకాలు ఒక 12 పుస్తకాలు. దీంట్లో మొత్తం మనకు 17 పుస్తకాలు కనిపిస్తాయి యెషయా నుండి మలాకి వరకు. అయితే ఈ 17 పుస్తకాల్లో మనం చూసుకున్నట్టయితే ఒక 12 పుస్తకాలు, అంటే మళ్ళీ యెషయా నుండి కౌంట్ చేసుకుని 12 అనుకోకండి, అలా కాదు, ఒక 12 పుస్తకాలు మాత్రమే మీరు అనుకోండి. ఈ 12 పుస్తకాలు రెండవ రాజుల గ్రంథంలో భాగమైన పుస్తకాలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 5 పుస్తకాలు రెండవ రాజుల గ్రంథం తర్వాత రాయబడిన పుస్తకాలు. ఈ రెండు భాగాలు మీరు గుర్తుపెట్టుకోండి. మొదటి భాగమైన 12 పుస్తకాల గురించి ఇప్పుడు చూసుకుందాం. ఈ 12 పుస్తకాలు ఏంటంటే, ఈ 12 పుస్తకాలు రెండవ రాజుల గ్రంథంలో భాగమైన పుస్తకాలు. అయితే వీటి గురించి మనం చూసుకున్నట్టయితే మనకి ఈ 12 పుస్తకాలు కూడా మనకు మళ్ళీ ఎన్ని భాగాలు కనబడతాయి అని అంటే ఒకసారి చూసుకుంటే నేను ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అయితే దీంట్లో మొత్తం ఈ 12లో 3 భాగాలు, 12లో 3 భాగాలు, మరలా ఈ 12లో 3 భాగాలు కనిపిస్తాయండి. దీంట్లో ఒక 7 పుస్తకాలు యూదుల కొరకు రాయబడ్డ పుస్తకాలు, అలానే తర్వాత ఇంకొక 2 పుస్తకాలు ఇశ్రాయేలు కొరకు రాయబడిన పుస్తకాలు, ఇంకొక 3 పుస్తకాలు ఒక అన్యజనుల కొరకు రాయబడిన పుస్తకాలు. అయితే వీటి గురించి మనం ఒకసారి ఆలోచించుకున్నట్టయితే అసలు యూదుల కొరకు ఆ 7 పుస్తకాలు ఎందుకు రాయించాడు, ఇంకా 2 పుస్తకాలని మరి ఇశ్రాయేలు కొరకు ఎందుకు రాయించాడు? ఇప్పుడు యూద జనాంగము అంటే ఇశ్రాయేలు కంటే తక్కువ, యూదులు అంటే 2 గోత్రాల వారు మాత్రమే కదా, మరి ఇశ్రాయేలీలు 10 గోత్రాల వారు కదా. మరి ఇప్పుడు అన్యజనులు అంటే పక్కటిద్దాం, కానీ వీళ్ళ గురించి ఒకసారి ఆలోచించుదాం. అసలు 7 పుస్తకాలు యూదుల కొరకు ఎందుకు రాయబడ్డాయి, 2 పుస్తకాలు చాలా తక్కువగా ఇశ్రాయేలు కొరకు ఎందుకు రాయబడ్డాయి, ఈ విషయం ఒకసారి మనం చూసుకుందాం. అయితే 7 పుస్తకాలు ఫస్ట్ మనం చదువుకున్న దాంట్లో, మనం చూసుకున్న దాంట్లో 7 పుస్తకాలు యూదుల కొరకు రాయబడ్డ పుస్తకాలు అనుకుంటున్నాం కదా. ఫస్ట్ ఈ వీటి గురించి మనం స్టెప్ బై స్టెప్ ఆలోచించుకుందాం. ఫస్ట్ 7 పుస్తకాలు యూదుల కొరకు రాయబడ్డ పుస్తకాలు 7 ఎక్కువగా ఎందుకు రాయబడ్డాయి, ఇశ్రాయేలుకు ఎందుకు తక్కువ పడ్డాయి, వాటి గురించి దీంట్లోనే వస్తుంది. ఫస్ట్ 7 పుస్తకాలు ఏంటి, 7 పుస్తకాలు ఏంటి వీటి గురించి చూసుకుందాం. 7 పుస్తకాలు ఏంటంటే 1 యెషయా గ్రంథం, 2వ యిర్మీయా గ్రంథం, 3 విలప, 4 యోవేలు, 5 మీకా, 6 హబక్కూకు, 7 జెఫన్యా. ఓకేనా? 7 పుస్తకాలు కూడా యూదుల కొరకు రాయబడిన పుస్తకాలు. నెక్స్ట్ ఇశ్రాయేలు కొరకు రాయబడిన పుస్తకాలు. ఇశ్రాయేలు కొరకు రాయబడిన పుస్తకాలు ఎన్ని అంటే మొత్తం ఎన్ని? 2 పుస్తకాలు. 2 పుస్తకాలు. దాంట్లో ఏంటంటే ఒకటి హోషేయ, 2 ఆమోసు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు మనం నేను అన్నాను ఇంతకుముందు, యూదుల కొరకు ఎక్కువ రాయబడ్డాయి, ఇశ్రాయేలు కొరకు తక్కువ రాయబడ్డాయి అంటే ఎందుకనంటే మనకు ఈ ఇశ్రాయేలు కొరకు తక్కువ రాయబడిందని కాదు. ఇప్పుడు మనం బైబిల్లో చూసుకున్నట్టయితే, రాజుల గ్రంథంలో చూసుకున్నట్టయితే సమూయేలులో కానీ, సమూయేలు 1:18లో, రెండో రాజులు 10:34, 10:34లో, అదే రెండో రాజుల్లో 12:19, 1 దినవృత్తాంతంలో 29 అధ్యాయం 30 వచనం, ఇంకా రెండవ దినవృత్తాంతంలో 9 అధ్యాయం 29 వచనం చూసుకుంటే అక్కడ ఏం కనబడుతుందంటే ఏలియా, ఎలీషా, నాతాను, యాషారు, యెహూ ఇలాంటి ప్రవక్తలందరూ కూడా గ్రంథాలు రచించినట్టుగా మనకు కనబడతాయి. వీళ్ళందరూ ఎవరు అంటే ఇశ్రాయేలీలు, ఇశ్రాయేలు ప్రవక్తలుగా కనబడతారు. అంటే ఇశ్రాయేలు గురించి అంటే వీళ్ళందరూ కూడా దీంట్లో కొంత రాజులు కూడా ఉన్నారు. ఎవరు? యెహూ రాజు, తర్వాత నాతాన్ ప్రవక్త, ఎలీషా, ఏలియా వీళ్ళందరూ కూడా, యాషారు, ఇద్దో వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలు మధ్య తిరిగిన ప్రవక్తలు. అయితే వీరందరూ గ్రంథాలు రాయలేదంటే రాశారు. మరి ఏం జరిగింది అంటే ఈ పుస్తకంలో, అంటే 66 పుస్తకాల్లో వారు ఇన్క్లూడ్ చేయడం అంటే దేవుడు చేయలేదు. ఎందుకనంటే వారు ఎందుకు చేయలేదు అనేది ఎందుకు దేవుడు మనకు అవసరం లేదనుకున్నాడా, లేకపోతే ఇవి రెండు పుస్తకాలు సరిపోతాయా అనుకున్నాడా, ఆ విషయం మనకు తెలియదు. దేవుని ఉద్దేశం ఏందో మనకు తెలియదు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు కొరకు మనకు రాయబడే పుస్తకాలు రెండింటిని మాత్రమే సమకూర్చాడు. అవి ఒకటేంటి? హోషేయ, రెండు ఆమోసు. కానీ యూదుల కొరకు ఎక్కువ రాయబడ్డాడు. ఎందుకంటే యూదుల కొరకు ఎందుకు ఎక్కువ రాయబడ్డాడంటే యేసుక్రీస్తు రాసిన గోత్రం ఏంటి? యూద గోత్రం. కాబట్టి వాటి గురించి ఎక్కువ రాశాడు. ఇశ్రాయేలు ఏంటంటే వాళ్ళు తక్కువ రాయడం అనేది జరిగింది. అయితే వీటి గురించి నేను ఇంకా డీటెయిల్గా ఒకసారి మనం చెప్తాను, కొంచెం డీటెయిల్గా చూసుకుందాం. ఎందుకంటే మనకు ఇంకా అర్థం కావడానికి సులువుగా ఉంటుంది. ఇశ్రాయేలు రాజ్యం అనేది కేవలం 209 సంవత్సరాలు మాత్రమే నిలిచింది. ఒక యూద రాజ్యం అనేది 400 సంవత్సరాలు నిలిచింది. ఎందుకంటే డిఫరెన్స్ అంటే ఇశ్రాయేలులో ఒక్క రాజు కూడా మంచివాడు లేడు. కానీ యూదులలో ఒక 8 మంది రాజులు మనకు మంచిలు కనబడతారు. అంటే రాజ్య పరిపాలన వారిలో బాగలేదు. అంటే యూదా వైపు ఎందుకు అన్ని పుస్తకాలు అంటే వారిలో కొంతమంది మంచి రాజులు కనబడుతున్నారు. అంటే తర్వాత ఒక ఇశ్రాయేలు చూసుకుంటే ఒక్కరు కూడా మంచివారు, దేవుని కొరకు బ్రతికిన వారు కనబడడం లేదు. అలానే వారికి ఎంత చెప్పినా వారు ఎంతమంది ప్రవక్తలు చెప్పినప్పటికీ హోషేయ, ఆమోసు, తర్వాత నాతాను, ఇద్దో, యాషర్, యెహూ, ఏలి, ఎలీషా ఎంతమంది ప్రవక్తలు ఇశ్రాయేలు గురించి చెప్పినా వారు దేవుని వైపు తిరగలేదు. ఆఖరికి వారు 209 సంవత్సరాలు మాత్రం వారి చరిత్ర నిలిచింది. కానీ యూద చరిత్ర 400 సంవత్సరాలు ఎందుకు నిలిచిందంటే అక్కడ 8 మంది రాజులు మంచి వాళ్ళు, దేవుని కొరకు బ్రతికిన వాళ్ళు అక్కడ కనబడతారు. అయినా కానీ కొంత చాలామంది పడిపోయారు. అప్పుడే వీళ్ళందరూ ఏసయ్య, యిర్మీయా, యోవేలు, మీకా, హబక్కూకు, జెఫన్యా వీళ్ళందరూ కూడా ఒక యూద జనాంగాన్ని హెచ్చరిస్తూ రాయడం అనేది జరిగింది. ఇంకా మూడు పుస్తకాలు గురించి కూడా చూసుకున్నట్టయితే ఇంకా మూడు పుస్తకాలు ఏంటి మూడు పుస్తకాలు అని అంటే మిగిలిన పుస్తకాలే. అవి ఏంటి అని అంటే ఒకటి ఓబద్యా, యోనా, నహూము. ఈ మూడు పుస్తకాలు కూడా అన్య జనాంగం కొరకు రాయబడ్డ పుస్తకాలు. అయితే ఇవి దేవుడు పక్షపాతి కాదు. సో ఏంటంటే అన్యులు కూడా మార్పు చెందాలి అన్నట్టుగా దేవుడు వారి కొంచెం దేవుడు వారి మధ్యలోకి ప్రవక్తలను పంపించడం జరిగింది. అయినా వారు మారలేదు. కొంత అప్పుడు మందం మారినప్పుడు తర్వాత వాళ్ళు మారలేని పరిస్థితి. అందుకోసం దేవుడు వారిని కూడా ఒక చెరువులోనికి పంపించడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు మరలా ఇంకెన్ని చూసుకుని ఇప్పుడు ఇక్కడికి మనకి ఎన్ని 12 పుస్తకాల గురించి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మిగతా 5 పుస్తకాల గురించి ఇప్పుడు చూసుకుందాం. బిఫోర్ 12 పుస్తకాలు రెండో రాజుల గ్రంథంలో భాగమైన పుస్తకాలు. ఇప్పుడు 5 పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఇవి మొత్తం కూడా రెండో రాజుల గ్రంథం తర్వాత రాయబడిన పుస్తకాలు. అయితే దాంట్లో పుస్తకాలులో రెండు భాగాలు మనకు కనబడుతుంది, రెండు భాగాలుగా కనబడతాయి. అయితే దాంట్లో రెండు భాగాలు ఏంటంటే, ఒక భాగం ఏంటంటే చెరలో ఉన్నప్పుడు రాయబడిన పుస్తకాలు ఉన్నాయి, చెర తర్వాత రాయబడిన పుస్తకాలు కూడా దీంట్లో ఉన్నాయి. అయితే చెరలో ఉన్నప్పుడు రాయబడిన పుస్తకాలు ఏంటంటే ఒకటి దానియేలు, అలానే యెహెజ్కేలు. తర్వాత చూసుకున్నట్టయితే ఇంకోటి చెర తర్వాత రాయబడిన పుస్తకాలు కూడా ఇంకొక భాగం ఉంటుంది. అయితే ఈ చెరలో ఉన్నప్పుడు రాయబడ్డ పుస్తకాల గురించి ఒకసారి చూసుకున్నట్టు దానియేలు చూసుకున్నట్టయితే, దానియేలు చదువుతూ మీరు చదివిన వారు ఎంతో ఉన్నారు. దానియేలు పుస్తకం మీరు ఆల్రెడీ చదివి ఉంటారు చాలామంది. ఈ దానియేలు చదువుతున్నప్పుడు మీకు అర్థమై ఉంటుంది, దానియేలు ఎక్కడ ఉన్నాడు? ఒక బబులోను రాజ్యంలో, ఎక్కడ ఉన్నాడు? బబులోను రాజ్యంలో ఒక బానిసత్వంలో ఉన్నాడు. అంటే పరాయి దేశానికి చెర కొనిపోయిన వాడుగా ఒక దానియేలు గారికి అక్కడ కనిపిస్తారు. అయితే ఏం జరిగిందంటే, ఒక అన్య జనాంగంలో ఉన్నప్పుడు దేవుడు అతను రేపడం జరిగింది, దేవుని కొరకు బ్రతకడం జరిగింది. కానీ అతను చెరలో ఉన్నాడు, అది మీరు మర్చిపోకండి. ఈ చెరలో ఉన్నప్పుడు రాయబడ్డ పుస్తకాలు, మనం ఫస్ట్ పుస్తకాలు ఏం చెప్పుకున్నాం? చెరకు ముందు పుస్తకాలు, చెరకు వెళ్ళక ముందు రాయబడ్డ పుస్తకాలు అవన్నీ కూడా ఎక్కడి రెండో రాజుల గ్రంథంలో భాగమైన పుస్తకాలు. ఈ రెండో రాజుల గ్రంథం తర్వాత రాయబడ్డ పుస్తకాలు ఏంటంటే చెరలో ఉన్నప్పుడు, అంటే రెండో రాజుల గ్రంథంలో చివరిలో చూసుకున్నట్టయితే ఏంటంటే చెరకు వెళ్ళిపోతారు. అంటే చివరిలో చూసుకున్న చెరకు వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయిన తర్వాత రాయబడ్డ పుస్తకాలే ఇవన్నీ. ఇవి దానియేలు, యెహెజ్కేలు. ఈ దానియేలు చూసుకున్నట్టయితే మీకు ఇప్పటివరకు చెప్పాను, అతను చెరలో ఉన్నట్టుగా అసలు అధ్యాయం చదువుతా, దానియేలు చదువుతూనే మనకు అర్థం, ఫస్ట్ అధ్యాయంలోనే మనకు అక్కడ అర్థమైపోతుంది ఆయన చెరలో ఉన్నాడు అని. యెహెజ్కేలులో కూడా చూసుకున్నట్టయితే నేను చెరలో ఉంటేనే అక్కడ యెహెజ్కేలు ఒకటో అధ్యాయంలో ఆయన కూడా చెప్తాడు. అంటే వీరు ఇద్దరు కూడా చెరలో ఉన్నప్పుడు పుస్తకాలు రాయడం అనేది జరిగింది. నెక్స్ట్ చెర తర్వాత రాయబడిన పుస్తకాలు, చెర తర్వాత రాయబడిన పుస్తకాలు, దీంట్లో మనకు హగ్గై, జెకర్యా, మలకి మూడు పుస్తకాలు కనిపిస్తాయి. అయితే ఈ మూడు పుస్తకాలు ఏంటంటే ఈ హగ్గై, జెకర్యా, మలకి. అయితే ఇప్పుడు మనం ముందు మాడుకున్నాం ఆల్రెడీ, ఏది ఆదికాండం టు ఎస్తేరు వరకు. ఆ వివరణ మీరు వినుంటే మీకు ఈజీ అయి ఉంటుంది. కానీ అది వినకపోతే మాత్రం ఇక్కడ మీకు కష్టం అవుతుంది. ఇక్కడ హగ్గై, జెకర్యా, మలకి సపరేట్ ఇంకేముంటాయి, ఒక క్లాసులు ఉన్న వాళ్ళకి తెలుసు. ఆ రోజు ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, అవి మూడు ఎక్కడ వస్తాయి? క్షమించండి, ఎస్తేరు రాదు. ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు కూడా వస్తుంది, క్షమించండి, ఎస్తేరు కూడా వస్తుంది. అయితే ఎస్తేరు కూడా. ఈ మూడు పుస్తకాలు కూడా చెర తర్వాత రాయడు పుస్తకాలు. అక్కడి 3, ఈ 3 మొత్తం 6 పుస్తకాలు. అంటే మరి ఎస్తేరులో చెరలో ఉన్నారు కదా అంటే ఉన్నారు, కానీ ఏం జరిగింది? అప్పటికి విడుదలలో జరిగినాయి. చెర తర్వాత అంటే ఎజ్రా గారి కాలం, ఎజ్రా పుస్తకం అయిపోయింది. ఎజ్రా పుస్తకము 1 to 5, ఈ ఎజ్రా 1 నుంచి 5 అధ్యాయం వరకు జరిగిన చరిత్ర అంతా కూడా అయిపోయింది ఎస్తేరు కాలం వచ్చే వరకు. ఈ ఎస్తేరు కాల చరిత్ర ఎప్పుడంటే ఈ ఎజ్రా 1వ అధ్యాయం 1 నుంచి 5 అధ్యాయం తర్వాత రాయడు చరిత్ర. ఈ విషయాన్ని ఆల్రెడీ అక్కడ చెప్పేశాను. అక్కడ వినకపోతే మాత్రం మీకు ఇబ్బంది అవుతుంది, ఒకసారి వినండి, మీకు అక్కడ క్లియర్గా మెన్షన్ అక్కడ చెప్పాను. అయితే ఇక్కడ హగ్గై, జెకర్యా, మలాకి గురించి ఈ 3 పుస్తకాల గురించి మాట్లాడుకుందాం. అయితే హగ్గయి గురించి చూసుకున్నట్టయితే హగ్గై, జెకర్యా 2 పుస్తకాలు ఒకసారి మీరు ఎజ్రా గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఒకసారి ఎజ్రా గ్రంథం 5వ అధ్యాయము 1వ వచనం చూడండి. అక్కడ చూసుకున్నట్టు అక్కడ మీకు కనబడుతుంది. అక్కడ ఏముంటుంది చూడండి ఒకసారి బైబిల్ తెరిచి. హగ్గై జెకర్యాలు ప్రకటించిన ఒక మాట ఉంటుంది చూడండి ఒకసారి. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఏమన్నాడు, వారు ఏమని ప్రకటించారో అని తెలియాలంటే హగ్గై పుస్తకం, జెకర్యా పుస్తకం చదివితే క్లియర్గా కనబడుతుంది. అక్కడ జస్ట్ ఇలా ప్రకటించిరి అని ఒక మాట ఉంటుంది తప్ప అక్కడ మిగతాది ఏమి ఉండదు. వాళ్ళు ఏమని ప్రకటించారో తెలియాలంటే ఇక్కడ హగ్గై పుస్తకం, జెకర్యా పుస్తకం చదవాలి. ఇక మలాకి ఏంటంటే నెహెమ్యాకు కంటిన్యూషన్ బుక్కే మలాకి పుస్తకం. ఇంకా మనకు డీటెయిల్గా ఇప్పుడు నేను ఇంకా ఈ వీటి గురించి నేను కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, నెక్స్ట్ ఏంటంటే పాత నిబంధన వరుసక్రమం చెప్పబోతున్నాను నెక్స్ట్ క్లాసులో. దాంట్లో వీటి గురించి ఇంకా డీటెయిల్గా ఉంటుంది. ఏ పుస్తకం తర్వాత ఏ పుస్తకాన్ని మొత్తం డీటెయిల్గా వస్తుంది. అప్పుడు ఈ వీటి 6 పుస్తకాలు అప్పుడు ఏమైపోతుందంటే ఇప్పుడు మనము పార్ట్ బుక్స్ ఏది ఆదికాండం నుండి ఎస్తేరు వరకు, తర్వాత యోబు టు పరమగీతం, నెక్స్ట్ యోసేపు టు మలాకి ఇలా చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ పాత వరుసక్రమం అలా ఉండదు. 39 పుస్తకాలని మనం పార్ట్స్ ఇప్పుడు ఆదికాండం, మలాకి ఈ రెండు కూడా, సారీ క్షమించండి, ఆదికాండం, యోబు ఈ రెండు కూడా ఒక టైం ఎట్లా అనేది మనం కరెక్ట్గా అంటే ఆదికాండం నుంచి ఆదికాండం 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు ఒక భాగం, నెక్స్ట్ ఆదికాండం 12 నుంచి 50 వరకు ఒక భాగం. అయితే దీంట్లో యోబును కూడా తీసుకుంటాం అనే విషయాలు ఎట్లా అనేది మొత్తం కూడా నెక్స్ట్ క్లాస్లో ఉంటుంది. అలా ప్రతి అధ్యాయం గురించి వివరించి, అంటే ప్రతి అధ్యాయం క్షమించండి, ప్రతి పుస్తకం గురించి ఎలా వరుస క్రమం ఏంటి, దీని ఏ బుక్ తర్వాత ఏ బుక్, ఏ అధ్యాయాలు ఏ భాగంలో వస్తాయి, ఎన్ని అధ్యాయాలు దేంట్లో ఉంటాయి, న్యాయాధిపతుల చరిత్ర ఏ పుస్తకంలో స్టార్ట్ అయ్యి ఏ పుస్తకంలో ఎండ్ అవుతుంది, చెరకు ముందు పుస్తకాలు ఏంటి, చెరలో ఉన్నప్పుడు ఏంటి, చెర తర్వాత, ఇవన్నీ కూడా టోటల్ మనకు క్లియర్గా నెక్స్ట్ పాత వరుస క్రమంలో తెలియజెప్పబోతున్నాను ఖచ్చితంగా. అయితే వీటి గురించి ఇంకొక మాట ఉంది, అదేంటంటే ఈ పుస్తకాలు ఏవైతున్నాయో 17 పుస్తకాల గురించి మనకు అర్థం కావాలంటే ఒక విషయం ఉంది. ఏంటంటే ఈ పుస్తకాలు చెరకు ముందు పుస్తకమా, చెరలో ఉన్నప్పుడు రాయబడ్డ పుస్తకమా, లేదా చెర తర్వాత రాయబడ్డ పుస్తకమా, మళ్ళీ ఈ పుస్తకాలు అన్యుల కొరకు రాయబడ్డ పుస్తకమా, యూదులకు రాయబడ్డ పుస్తకమా, ఇశ్రాయేలు కొరకు రాయబడ్డ పుస్తకాలా, ఈ పుస్తకాలు ఎవరి కొరకు రాయబడ్డాయి అనే విషయం కంపల్సరీ మనకు అర్థం కావాలి. లేకపోతే మాత్రం ఈ పుస్తకాలు మనకు అర్థం కావు. ఇప్పుడు నేను చెప్పాను 12 ఒక భాగము, 5 ఒక భాగము, ఇవి 12 ఒక భాగం, 5 ఒక భాగం, ఈ 5లో మళ్ళీ దీంట్లో 2 భాగాలు, ఇవన్నీ చెప్పాను కదా. ఇవి పార్ట్స్ మనకు గుర్తుండాలి కంపల్సరీ. గుర్తుంచుకొని ఓకే ఇది చెరకు ముందు పుస్తకము, ఈ చెరలో ఉన్నప్పుడు పుస్తకం, ఈ చెర తర్వాత రాయబడ్డ పుస్తకము. తర్వాత ఈ తెలిసిన తర్వాత నెక్స్ట్ ఏంటి ఫోర్త్ స్టెప్, మరి ఈ పుస్తకము యూదుల కొరకు రాయబడ్డ పుస్తకమా, ఇశ్రాయేలు కొరకు రాయబడ్డ పుస్తకమా, అన్యుల కొరకు రాయబడ్డ పుస్తకం, ఈ విషయం మనకు ఐడియా ఉంటే మనకి ఈ 17 పుస్తకాలు కూడా ఈజీగా ఉంటుంది అర్థం కావడానికి. లేకపోతే మాత్రం మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ విషయాలు మీకు అర్థం అనుకుంటాను. ఇంకా మనం క్లియర్ మెన్షన్గా పాత వరుసక్రమం కంప్లీట్గా ఆదికాండం నుంచి మలకి వరకు వరుసక్రమం ఏంటనేది నెక్స్ట్ క్లాస్లో విందాము. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని ముంచుదాం. పరలోకం మాకు తండ్రి, నీకు వందనాలు తండ్రి. ఒక రాత్రికాల సమయం తండ్రి, మీ పిల్లలు తండ్రి మీ యొక్క మాటలు వినకు తండ్రి సాయం చేసిన వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. తండ్రి ఒక బైబిల్ ఎలా చదవాలి తండ్రి, బైబిల్పై అవగాహన సదస్సు తండ్రి పెట్టి తండ్రి, ఇలా రెండో ఆదివారం నాలుగో ఆదివారం తండ్రి మీ పిల్లలు తండ్రి చెప్పడం జరుగుతుంది. మీ పిల్లలు తండ్రి ఆసక్తిగా వింటున్నారు తండ్రి. కాబట్టి తండ్రి వారిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఒక తండ్రి ఏ సైడ్ నుంచి మలాకి వరకు తండ్రి వారు వాటి గురించిన వివరణ తండ్రి చెప్పింది తండ్రి, వారు విన్న వాటి తండ్రి మర్చిపోకుండా తండ్రి వారి మనసును భద్రపరచుకునే సాయం దయచేయండి తండ్రి. నెక్స్ట్ క్లాస్లో తండ్రి పాత వరుస క్రమం చెప్పుతున్నారు తండ్రి. మీ పిల్లల తండ్రి మంచి బుద్ధిని తండ్రి తెలివి తండ్రి గ్రహించండి తండ్రి, వాటిని గ్రహించగల మనసును దయచేయండి ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవ తండ్రి ఆరంభం వరకు తండ్రి ముగింపు వరకు తండ్రి మీ తోడు ఉన్న విధానం బట్టి వందనాలు చేయించుకుంటూ తండ్రి ఈ ప్రార్థన తండ్రి యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.